ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Ongole parliament సభ్యులు టీడీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు బుధవారం ఒంగోలులోని వారి గృహంలో దర్శి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మారెళ్ళ వెంకటేశ్వర్లు, అలాగే పేరం పోల్రెడ్డి, మారం శ్రీనివాసరెడ్డి, కాట్రెడ్డి నవీన్ రెడ్డి వీరందరూ ఎంపీ మాగుంటను కలిసి దుశ్శాల్వాతో సత్కరించి మాగుంట శ్రీనివాసరెడ్డికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.